కృతిమహోదధౌ పతన కారణం ఫలమశాశ్వతం గతి నిరోధకం. కర్మ ఫలము చెడి కారణం బగుచు కర్మాబ్ధి బడద్రోయు గతినీయదయ్యా. తాత్పర్యం: కర్మఫలము అశాశ్వతమై తిరిగి కర్మ సముద్రమునందు పడుటకు కారణమగుచున్నది. అందువలన అది శాశ్వత గతిని అనగా మోక్షమును నిరోధించుచున్నది. జీవులు అభిమానయుక్తులై తాము చేసిన సుకర్మ ఫలమును స్వర్గాది భోగరూపమున, దుష్కర్మ ఫలమును నరకవాస కష్టానుభవ రూపమున పొందుదురు. ఆయా ఫలానుభవ అనంతరం ఆ అనుభవ వాసనయే రాబోవు జన్మకు కారణముగా ఏర్పడి జనన మరణములు అలలుగా గల కర్మ సముద్రమున పడునట్లు చేయును. ఫలాపేక్షతో కూడిన కర్మ ఎప్పటికీ గతినీయదు. అనగా ఫలాపేక్ష సహిత కర్మ నరులను కర్మ సముద్రము నుండి కడతేరనీయదు అని తాత్పర్యము. మొదటి శ్లోకంలో కర్మ గురించి చెప్పారు. ఈ రెండవ శ్లోకంలో కర్మ ఫలం గురించి చెప్తున్నారు. కర్మలన్నీ కూడా క్రియలే, అనగా పనులే. చేసే వ్యక్తి యొక్క సంపర్కం చేత క్రియ కర్మ అనబడుతుంది. క్రియ ప్లస్ వ్యక్తి is equal to కర్మ. వ్యక్తిచే చేయబడిన పని కర్మగా రూపాంతరం చెందుతుంది. అన్ని పనులకు పరిణామం అంటే ఫలితం ఉంటుంది. ఒక సంఘటన యొక్క తుది స్థితిని పరిణామం అంటారు. ఫలితం లేని కర్మను ఊహించలేము. అలాగే ప్రతి వ్యక్తి అనుక్షణము కర్మలు చేస్తూనే ఉంటాడు. ఈ కారణంగా ఫలితాన్ని పొందుతూనే ఉంటాడు. దీనికి తార్కాణంగా ఒక గీతా శ్లోకాన్ని చెప్పుకోవచ్చు. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్. ఏ జీవి అయినా పని చేయకుండా క్షణమైనా ఉండలేడు. అయితే కర్మ పరిణామంగా చెప్పబడే ఈ ఫలితాలు అశాశ్వతమైనవి, తాత్కాలికమైనవని భగవాన్ చెప్తున్నారు. కర్మ యొక్క పరిణామమే ఫలితము. ఆ ఫలం యొక్క పరిణామం, దాని యొక్క అంతము అదృశ్యము. కర్మ ఫలాన్ని వృక్ష ఫలంతో పోల్చవచ్చు. ప్రతి కర్మలోనూ రెండు అంశాలున్నాయి. ఒకటి ప్రయోజనం, రెండు అదృష్టం. మొదటిది కర్మ యొక్క ఆస్వాదనీయ అంశం, అనగా మనకు ఉపయోగపడే విషయం. రెండవది అదృష్టం, అనగా కనపడనిది. ఇది కర్మ యొక్క ముఖ్యమైన అంశము. అదే దాని యొక్క పునరుత్పత్తికి కారణమైన బీజము. దాని ద్వారా ఆ కర్మయే మరలా చేయబడుటకు కారణమవుతుంది. ఇక్కడ ప్రకృతిలో దొరికే వృక్ష ఫలాలు దృష్టాంతంగా చెప్పుకోవచ్చు.
పండులో మనచే ఆస్వాదించబడే భాగం ప్రయోజనం, దాని విత్తనం అదృష్టం. పండు మన చేత ఆస్వాదించబడి ఉపయోగించబడి అక్కడితో అంతం అయిపోవటలేదు. ఆ ఫలం, ఆ ఫలాన్నిచ్చే వృక్షం మరలా మరలా ఉత్పత్తి అవ్వడానికి కావలసిన బీజాన్ని కూడా కలిగి ఉంది. ఇదే రెండవ అంశమైన అదృష్టం. ఇదే విధంగా కర్మ యొక్క ఫలితం కూడా మనకు ఉపయోగపడే అంశాన్ని, మరలా ఆ కర్మను చేయుటకు ప్రేరేపించు అదృష్టాన్ని కలిగి ఉన్నది. అయితే దృష్టాంతంలో చెప్పుకున్న చెట్టు యొక్క పండులోని విత్తనంలాగా కర్మ యొక్క బీజం ప్రత్యక్షంగా కనబడదు, కానీ దాని ఉనికి ప్రతిష్టమై ఉంది, అనగా తీసివేయలేనంత నిశ్చయంగా ఉంది. కర్మల ఈ అదృష్టం యొక్క ఉనికికి జీవి యొక్క మనస్సులోని ఆ రూపాన్ని పరిభాషలో సంస్కారము లేక వాసన అంటారు. ఇవేమీ దృశ్యాలు కావు కళ్ళతో చూడటానికి, వీటిని దర్శనాలు అంటారు. ఇవి అంతరంగంలో ప్రతిఫలించే సత్యాలు. భగవంతుణ్ణి కూడా హృదయంలోనే దర్శిస్తున్నాము. మన హృదయంలో కలిగే అనుభూతియే, విశ్వాసమే దర్శనం. స్వీయ విమర్శ చేసుకోగలుగుతున్నాము, అంతరంగం చెబుతోంది. కానీ కర్మ యొక్క బీజము కంటికి కనబడదు, అందుకే దానిని అదృష్టం అన్నారు. దాని ఉనికిని మాత్రం ఎవ్వరూ నాశనం చేయలేరు. చెట్ల బీజాన్ని కాల్చో బద్దలు కొట్టో నాశనం చేయగలం, కానీ కర్మ బీజాలు అలా సాధారణ పద్ధతిలో నాశనం అయ్యేవి కావు. రెండు అక్షరాలున్నాయి, వాటిని ధాతువులు అంటారు. పదాలకు అవి మూలాలు. అవి ఒకటి బృహం, రెండు కృ. ఇవి రెండు ధాతువులు. మొదటి ధాతువుకి అర్థం పెరిగేది, వ్యాపించేది, పెద్దది అని. దీని నుంచే బ్రహ్మము అనే పదం ఏర్పడింది. రెండవ ధాతువు అర్థం చేత పని. దీని నుంచే కర్మము అన్న మాట ఏర్పడింది. ఎప్పుడూ ఉండే వస్తువు బ్రహ్మము, ఉనికియే దాని లక్షణము. బ్రహ్మము యొక్క ప్రధాన లక్షణం ఉండుట, ద్వితీయ లక్షణం కర్మము. ఈ కర్మ చేత ఏర్పడినదే ప్రకృతి. దీనికే ప్రపంచము, విశ్వము, లోకం అనేవి పర్యాయ పదాలు. ప్రకర్షేణ కృతం ప్రకృతి. ప్రకర్షేణ అనగా బాగా, లెస్సగా అని అర్థం. కృతం అంటే చేయబడినది. ప్రకృతి బ్రహ్మముచే లెస్సగా చేయబడినది అని భావము. ఈ రెండు స్వరూపాలకే ఆశ్రయము, వ్యాపారము అనే నామాంతరాలను రమణులు తమ రమణ గీతలో పేర్కొన్నారు. బ్రహ్మమును ఆశ్రయంగా, ప్రకృతి లేక కర్మను వ్యాపారంగా పేర్కొన్నారు. బ్రహ్మము లేక ఉనికి, ఉండుట, ఇది శాశ్వతము. కర్మము లేక వ్యాపారము లేక పని, ఇది తాత్కాలికము, అస్థిరము.
బ్రహ్మము చైతన్యము, కర్మము జడము. బ్రహ్మము వెలుతురు, కర్మము చీకటి. ఈ చీకటి వెలుగుల ఆటయే ప్రపంచం. ఇకపై చెప్పుకోబడేది అంతా కూడా బ్రహ్మము కర్మము అనే మాటలపై ఆధారపడి ఉన్నది. ఉపదేశ సారమంతా దీనిపైనే ఆధారపడి ఉంది. నోటి నుంచి వచ్చే మాట అర్థమవుతోంది కదా, దీనినే శబ్ద బ్రహ్మం అంటారు. మాటలో గాలి ఉంటుంది, కానీ అది ఎంత మంచి భావాలను తెలుపుతోంది. మన వాక్కుని బ్రహ్మంగా భావిస్తే ఈ నోటితో అబద్ధం చెప్పగలమా? కర్మము అని ప్రకృతి చెప్పబడినట్లు దానిని చేసినది కర్త పురుషుడు అని చెప్పబడతాడు. ఒక వస్తువు యొక్క శాశ్వత రూపం, స్వభావం, స్థితి బ్రహ్మము. అదే వస్తువు యొక్క తాత్కాలికమైన అశాశ్వతమైన నశించే రూపం ప్రకృతి, కర్మము, ప్రపంచం. బ్రహ్మం వలననే కర్మ జరిగేది. ఆ కారణంగా కర్మలో భాగమైనటువంటి జీవుడు కర్మలను చేయువాడు అనబడడు, బ్రహ్మముగా ఉంటాడు. కర్మలను చేస్తాడు. ప్రపంచాన్ని సృష్టించిన పరమాత్మే తానెప్పుడూ నేనే సృష్టించాను అనుకోడు. చిన్న చిన్న పనులు చేసి నేనే చేస్తున్నాను అని భావించుట జీవులమైన మనకి తగునా? పరమాత్మే తనను తాను కార్యాల నుండి పనుల నుండి విరక్తుడై నిగ్రహించుకున్నాక, స్వస్థితిని పొందాక ఈ ఉపదేశ సారాన్ని ఇస్తున్నాడు. ఎందుకంటే ఇతరులు కూడా బ్రహ్మమే కాబట్టి. ఇలా నిరంతరం కర్మల వలయంలో చిక్కుకోవడాన్ని కృతి మహోదధౌ అని వర్ణిస్తున్నారు. కర్మల సముద్రం సుడిగుండం అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా కర్మల సముద్రంలో చిక్కుకున్న వస్తువును అహంకారము అని వర్ణిస్తారు. పతన కారణం. పతనము అంటే పడిపోవుట అని అర్థం. స్వస్థితి నుండి జారిపోవుట, స్వభావమును స్వరూపమును విస్మరించుట. ఈ కర్మలు సముద్రంలో పడి ఇంకా ఇంకా మునిగిపోవడానికి కారణమవుతాయి. కర్మఫలం అనుభవించి దాని ప్రయోజనం తీరాక అంతటితో ఆగక కర్మల కడలిలో ముంచివేయును. అనగా పునరపి జననం పునరపి మరణం, పుట్టి పుట్టి గిట్టి గిట్టి అనే విషవలయంలో పడవేసి తిరిగి తిరిగి అవే కర్మలు చేయిస్తూ దాని నుండి బయటపడే మార్గము అనగా గతిని, ముక్తిని విడుదల తోచకుండా చేస్తుంది. ఈ కర్మల కడలి అనే జీవితంలో జన్మ పరంపరలో ఉన్నంతవరకు అదే సత్యం అనే భ్రాంతి కారణంగా దాని నుండి బయటపడాలనే వివేకం కూడా జనించదు. ఒకవేళ తోచినా మార్గం తెలియదు. ఒకానొక భాగ్యశాలికి అట్టి వివేకం జనించి తనకు తానే భ్రాంతిని దాటగోరే ప్రయత్నం చేసినా మార్గదర్శి అయిన సద్గురువు లభించే వరకు సన్మార్గం బోధపడదు. కర్మ ఎటువంటిదైనా ఎంత ఘనమైనదైనా సరే కర్మల వలయంలోంచి విడుదల చేయలేదు.
ఫలమశాశ్వతం. కర్మల యొక్క ఫలితం అశాశ్వతమని, తాత్కాలికమని చెప్తున్నారు. కర్మలే వానికి ఆస్పదమైన ప్రకృతియే అశాశ్వతమైనప్పుడు వాటి ఫలితాలు కూడా అశాశ్వతమే అవుతాయి కదా. అంతేకాక వాటి లక్షణం ఆ కర్మలు చేసే జీవుని మరలా ఆ కర్మలలోనే నిరంతరంగా నిమగ్నం చేయుట. గతి నిరోధకం అనగా మార్గమును చెప్పవు. మార్గం చెప్పివేస్తే కర్మ కొనసాగలేదు. ఇది కారణం. ఇదే కర్మ రహస్యం, దాని అప్రమేయ శక్తి. గతినీయదయ్యా. ఎటువంటి కర్మ కూడా ఈ కర్మల వలయంలో నుంచి విడుదల చేయలేదు. ఎంతటి పుణ్యకార్యాలు ఆధ్యాత్మికతలో ఒక అంగుళం కూడా ముందుకు చేర్చలేవు. ఏ పని చేసినా దాని యొక్క బీజము సంస్కార లేక వాసన రూపంలో అదృశ్యంగా ఉంటుంది. సత్కర్మలు ప్రాపంచికంగా చాలా లాభాలు చేకూరుస్తాయి, కానీ ఆధ్యాత్మికంగా ఎటువంటి పురోగతిని ఇవ్వలేవు. వృక్ష ఫలాలకు విత్తనం ఎలాగో కర్మ ఫలాలకు సంస్కారం లేక వాసన అలాగా. అయితే కర్మఫలం అదృశ్యంగా ఉంటుంది. జ్ఞానిలో కూడా సంస్కారాలు ఉండవా? ఉంటాయి. అవి వేయించిన విత్తనాల వంటివి, తిరిగి మొలకెత్తవు, మరలా జన్మను ఇవ్వలేవు. అజ్ఞానిలోని బీజాలు మొలకెత్తి తీరతాయి, మరలా జన్మ పరంపరకు కారణమవుతాయి. ఇక నుంచి మార్గ ప్రబోధం మొదలవుతుంది. కర్మ, భక్తి, యోగ, జ్ఞాన అనే సంప్రదాయ సిద్ధమైన చతుర్విధ ఆధ్యాత్మ యోగ మార్గములు. ఇక్కడ యోగ మార్గం అంటే పరమాత్మతో కలయిక. ఇవి నాలుగు ఒకదాని వెంట మరి ఒకటి సిద్ధించే క్రమయోగం అయినా అవ్వచ్చు. అంతేకాదు, ప్రతి ఒక్కటి తానుగా యోగ సిద్ధిని కలగజేయగలవు కూడా. అయినప్పటికీ భగవాన్ దృష్టిలో జ్ఞానపరమైన ఆత్మ విచార పద్ధతే సర్వోత్కృష్టమైనది, సరళమైనది, అనగా రుజువైనది లేక సూటి అయినది. మార్గాల్లోని ఈ వైవిధ్యం సాధకుల మన స్వభావాలలోని విభిన్నతకు ప్రతిబింబాలు. దీనినే శ్రీరామకృష్ణులు యతోమత్ తతోపథ్ అన్నారు. అనగా ఎన్ని మనసులో అన్ని మార్గాలు. పథ్ అంటే పథము, మత్ అంటే మతము. ఇవి అన్నీయు పరమేశ్వరుని కృపాకల్పితాలు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.